మాట్లాడాలంటే అన్నగారు ప్రభాకర్ మండపేటలో ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి మార్చులుగా మీరు మేము అంత సాక్షులుగా మనల్ని అందరినీ పిలిచి ఈ దేశంలో అణగారినటువంటి వర్గాల ప్రతినిధులు ఈ దేశానికి ఒక దశని ఒక దిశని ఒక అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించి ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆయనతో పాటు స్వతంత్ర అనంతరం భారతదేశాన్ని పరిపాలించే క్రమంలో స్వతంత్రం రాకముందు డాక్టర్ బాబాసాహ్ అంబేద్కర్ గారు వైస్రాయ్ గవర్నమెంట్ లో ఏ విధంగా అనేకమైన శాఖలకే ఈ మంత్రిగా ఒక ప్రతినిధిగా ఆయన వ్యవహరించారో మీ అందరికి తెలుసు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక విజ్ఞాన జ్యోతి కేంద్రమే కాదు ఒక గొప్ప పరిపాలనా దక్షుడుగా స్వతంత్రం రాకముందు రాయ్ ప్రభుత్వంలో మీ అందరికి తెలుసు ఈరోజు డెబ్బై నాలుగవ గణతంత్ర దినోత్సవం అనేది అని ఒక దాన్ని జరుపుకున్నాం డెబ్బై నాలుగు అయిపోయి డెబ్బై ఐదులోకి వచ్చాం అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు పట్టింది ఈ దేశానికి ఈ దేశంలో ఉన్నటువంటి ఉన్నత వర్గానికి ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పాలకులకి రాజ్యాంగం ఇచ్చిన మహానుభావున్ని నడి రోడ్డు మీదకి తీసుకురావడానికి డెబ్బై ఐదు సంవత్సరాలు పట్టింది పాలకులు సిగ్గుపడాలి పాలకులు డెబ్బై ఐదు సంవత్సరాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటుని మా ద్వారా అంటే పేద ప్రజల ద్వారా మీరు పొంది ఏం చేశారంటే ఇదిగో ఒక వ్యక్తిని మనం ఏదో ఒక తారకంగా ఎలగేసినట్టుగా నేను ఇతన్ని చాలా సార్లు నిల్చోబెడతాను చాలా సార్లు కూర్చోమంటాను ఒప్పుకుందా ఇలాంటి అన్న వచ్చినప్పుడు ఇలాంటి సున్నితమైనటువంటి నాయకులు తన సుదీర్ఘమైన పరిపాలనలో కొన్ని అంశాలని గమనించి ఎవరైనా తన దృష్టికి తీసుకొస్తే ఈ రోజు మన అందరం కూడా చాలా గర్వంగా నేనైతే విజయవాడ నుంచి రావటం జరిగింది టైం కనుక్కొని రావటం జరిగింది నాతో పాటుగా ఈ మీద ఉన్నటువంటి పెద్దలు సుపరిచితులు పేదవాళ్ళకు కానీ దళితులకు కానీ ఎక్కడైనా సరే ఎలాంటి అవమానం జరిగినా మన గొంతు కన్నా తన గొంతే ముందుండి మనవాడిగా మాట్లాడే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు డయాస్ మీద ఉన్నారు ఇదిగో మీ అమలాపురం ఎంపీ గారు అనురాధ గారు మీద ఉన్నారు మున్సిపల్ చైర్మన్ గారు మా అన్న కట్టుకొట్టుకొని వచ్చాడు ఏమైందంటే ఇరిగిందన్నాడు ఎందుకు ఇరిగిందో నేను అడగట్లేదు మాజీ ఎంపీ ప్రస్తుత ఎమ్మెల్సీ పందుల రవీంద్రబాబు గారు వారితో పాటు మంత్రివర్యులు రాజకీయాల్లో ఈ రాష్ట్రంలో మా అందరికన్నా సీనియర్ నాయకులు అనేక దళిత ఉద్యమాల్ని ముందుండి నడిపి ఈ రోజు మంత్రిగా అనేకమైనటువంటి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పుడు దాకా నిరంతరంగా నిర్వహిస్తున్నటువంటి సోదరులు విశ్వరూప్ గారు వారితో పాటు కొత్తగా వచ్చినటువంటి ఇజ్రాయెల్ ఒక యుద్ధం జరుగుతుంది అక్కడ ఇజ్రాయెల్ కి పక్కన ఉన్నటువంటి ఒక దేశానికి ఇజ్రాయెల్ గారు పెద్ద రాజబాబు గారు అటాభి గారు గారు మిగతా తమ్ముడు అసలు అంబేద్కర్ అంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా డయాస్ పెద్ద మిత్రులు అసలు అంబేద్కర్ అంటే ఇదిగో ఇలా ఉంటారు అంబేద్కర్ తో పాటు చాలా మంది నాయకులు ఉండవచ్చు వాళ్ళు కూడా ఇలా ఉంటారు కానీ ఈ దేశానికి నాకు తెలిసి ప్రత్యేకంగా ఈ రాష్ట్రానికి అంబేద్కర్ గారి చక్కని రూపాన్ని పరిచయం చేసినటువంటి మహాశిల్పి వడియార్ గారు కూడా డయాస్ కింద గారు మీద ఉన్నటువంటి మిగతా మిత్రులు ముందున్నటువంటి ప్రెస్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఈ ఫనీ సోషల్ మీడియా నా రక్త బాబు రావు గారు గాని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గారు గాని వీళ్ళిద్దరి విగ్రహాన్ని ఇదిగో ఈ ప్రాంతంలో మా ఎమ్మెల్సీ గారు మా నాయకుడు నిర్మిస్తే నిజంగా ఆయన్ని గర్వంగా చూడటం కోసం ఆయన కోసం వచ్చిన వాళ్ళ విపరాల వినటం కోసం అని ఉన్నటువంటి మీ అందరికీ ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ ఈ రోజు జరుపుకొని ముందుకెళ్తున్నటువంటి మనందరికి ఇది ఒక అదృష్టమైనటువంటి వాతావరణంగా భావిస్తూ నా ఉపన్యాసాన్ని చాలా ఘాటుగా తక్కువ సమయంలో నేను ముగించడానికి ఒక ప్రయత్నం చేస్తాను డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారు అంటే త్రిమూర్తులు గారు విగ్రహాన్ని లాస్ట్ లో ఓపెన్ చేద్దా ఉన్నాడు కానీ ఆయన విగ్రహం మనకి పెద్దగా పరిచయం కానక్కర్లేదు ఎందుకంటే నిన్నగాక ఉన్న పంతొమ్మిదో తేదీ నాడు విజయవాడ భారతదేశం ప్రపంచం మొత్తం విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి అది నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైనటువంటి ఒక విగ్రహం దాన్ని దేని మీద కూర్చోబెట్టారంటే ఎనభై ఒక్క అడుగుల పెడస్టల్ తయారు చేసి మొత్తం పెడస్టల్ నుంచి పైదాకారిస్తే రెండు వందల ఆరు అడుగుల ఎత్తైన విగ్రహం ఎప్పుడైనా అంబేద్కర్ చూసి తలదిప్పుకొని పక్కకు పోవాలనుకునే వాళ్ళకి ఎవరికి అవకాశం లేకుండా స్వరాజ్య మైదానంలో మీకు ఇష్టము లేకపోయినా ఈ ప్రపంచానికి ఈ దేశానికి ఒక అద్భుతమైనటువంటి అద్భుతమైన ఉన్నటువంటి ప్రపంచ మేధావి విగ్రహాన్ని నా పరిపాలనలో నేను ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చూడగలిగితే అంబేద్కర్ చూసినట్టుగా ఎంతక ముందు తలదించుకుని పోయే వాడికి ఒక తప్పని పరిస్థితిని అంబేద్కర్ అంటే అతను రా అన్నట్టుగా చూపించిన జగన్ నిజంగా సెల్యూట్ చేస్తున్నాడు రాజ్యాంగం ఇచ్చి ఈ భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో స్వతంత్రం రాకముందు నుంచి పోరాటం చేసి దేశమంతా గోబెక్ సైబర్ అంటే ఆ సైబర్ వాడు రావాల్సిందే మాం భాష మా మాటలు వినాల్సిందే ఓ మహాత్మా గాంధీ సారీ అంబేద్కర్ మహాత్మా ఎప్పుడు గాంధీ గాంధీని మిస్టర్ గాంధీ మిస్టర్ నెహ్రూ మిస్టర్ సత్తార్ వల్లభాయ్ పటేల్ అండ్ యువర్ గ్యాంగ్ ఎందుకు మీరు సాగుని రావద్దు అంటున్నారు ఎందుకు యు పీపుల్ రిజెక్టింగ్ రమ్మనండి నో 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 ఆయన మన దేశాన్ని దోచుకుపోతున్నా వాళ్ళకి ప్రతినిధి కాబట్టి మేము రానివ్వట్లేదు అన్నారు నో ఈ దేశంలో దోచుకుంటుంది మీరు ఈ దేశంలో నిమ్మ వర్గాలని అట్టడుగు వర్గాలు ఈ రోజు వారికి మనుషులుగా చూడకుండా జంతువులుగా చూసిన హీన చరిత్ర మీది వాళ్ళది కాదు వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న క్రమంలో మీకు బాధలున్నాయో లేదో తెలియదు కానీ మాకు ఒళ్ళంతా గాయాలే ఉన్నాయి మా గాయాల్ని మా బాధల్ని మేము అతనికి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది నేను వెళ్ళి అతను ఆహ్వానిస్తానంటే గాంధీ జాతి వ్యతిరేకుడు అన్నారు మీరు ఏమైనా పిలుచుకోండి నా జాతి ప్రజల కోసం కమాన్ అని వెల్కమ్ చేసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఈ చరిత్ర మీకు తెలియదు కాదు నేను చెప్తే నేర్చుకోవాల్సింది అంతకన్నా కాదు కానీ మరుగున పడినటువంటి చరిత్ర పుట్టల్లో కొన్ని పేజీల్ని ఇదిగో ఇక్కడికి వచ్చినటువంటి అంబేద్కర్ ప్రేమికులకు మొత్తానికి చెప్పడానికి మాత్రమే నేను ఒక ప్రయత్నం చేస్తున్నాను ఈ ప్రయత్నం నేను ఎవరితో ముడి పెట్టి చేస్తున్నానంటే చదువుకి దూరంగా డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ చదువుకోవాలంటే ఒక బడిలో బడికి గదికి అవసరం పెట్టి చిన్న పిల్లవాడు కానీ చదువు మీద మక్కువతో నేను చదువుకుంటా దీన్ని నేర్పి ఏ చరిత్ర అంటే మేమేమున్నా ఎర్రోళ్ళం అనుకున్నారా జాతి తరాలు మారలేదా కొన్ని ఇదిగో ఎదగలేదా వచ్చిన తర్వాత ఈ చిన్నదానికే మనం ఇంత గర్వపడుతున్నామే ఈ చిన్నదానికి తిరుమల గారు మా వాళ్ళు ఎంత అల్ప సంతోషంలో తెలుసా చిన్న విగ్రహాన్ని మీరు రోడ్డు మీద పెడితేనే మీకు చింతాబాధ కొడతా ఉన్నారు కొట్టండి ఒకసారి మీ ఇంట్లో కూడా అంబేద్కర్ని ని పెట్టుకోండి మా బడిలో అంబేద్కర్ ఉన్నాడు మీ బడిలో అంబేద్కర్ని ని పెట్టుకోండి మేము చదివిన తెలుగు మీడియంలో మాకు భాష రాక మాకు దేశం అర్థం కాక మేము ఇంజనీరింగ్ లోనే ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటే మా జగనన్న వచ్చిన రెండు సంవత్సరాల్లోనే ఈ రాష్ట్రంలో ఇంగ్లీష్ మీడియం ఇస్తే ఆ ఇంగ్లీష్ అనేక మంది అంబేద్కర్ తయారవటానికి ఒక అవకాశం అందుకే అంబేద్కర్ లండన్ అమెరికా నుంచి వచ్చిన తర్వాత లండన్ నుంచి వచ్చిన తర్వాత జర్మనీ నుంచి వచ్చిన తర్వాత తన ప్రజల్ని ఈ విధంగా కూర్చోబెట్టుకొని ఏం చెప్తాడంటే మీరందరూ ఇంగ్లీష్ నేర్చుకోండి అంటాడు అది మా వల్ల ఎక్కడవుతున్నాయంటే లేదు లేదు నేను కూడా మీలాంటి వాడిని నేను ఇప్పుడు ఇంగ్లీష్ చర్చుకున్నాను ప్రపంచం మొత్తం తిరగలుగుతున్నాను ప్రపంచం గౌరవిస్తుంది అంటాడు ఇంగ్లీష్ ఎలాంటిదంటే ఇంగ్లీష్ హౌ మచ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎలాంటిదంటే ఇంగ్లీష్ పేపర్ అనేవాడిని మనం ప్రత్యేకంగా చూస్తాం నాలుగు పేపర్లుంటే ఈనాడు జ్యోతి లేకపోతే ఇంకొక సాక్షి ఉంటే టీవీ ఒక్క దగ్గర మనం పొద్దున్న లేచి ఫ్రీగా ఉన్న నాలుగు పేపర్లు చదువుతూ ఉంటే ఒకవేళ అక్కడ హిందూ కానీ ఇండియన్ ఎక్స్ప్రెస్ కానీ ఎవడైనా అది కూడా చదువుతూ ఉంటే వాడిని ప్రత్యేకంగా చూస్తాం అరే వీడు ఇంగ్లీష్ కూడా చదువుతున్నాడు ఇంగ్లీష్ ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటాడంటే ఆయన కన ముందు ఆయన పెరియార్ ఆయన గురువు ఆయన ఏమంటాడంటే ఇంగ్లీష్ ఐ లవ్ ఇట్ నేను ఇంగ్లీష్ ను ప్రేమిస్తున్నాను బట్ ఐ హేట్ కారణం ఏంటంటే ఎక్కడో ఉత్తరాన్ తీసుకొచ్చి మా ఇంగ్లీష్ ఇస్ అ లింకింగ్ లాంగ్వేజ్ ది వరల్డ్ మొత్తాన్ని కలపగలిగినొడ్యూస్ చేయమంటాడు ఒక్కడుగు ముందుకేసి తన శిష్యుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత ఏం చెప్తాడంటే ఇంగ్లీష్ నేర్చుకున్న తర్వాత ఇంగ్లీష్ ఎలాంటిదంటే పులి పాలు తాగిన వాడు ఎంత శక్తివంతంగా ఇంగ్లీష్ అంత శక్తివంతమైనది ఆ శక్తివంతమైన జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఎక్కడో అట్టడుగు పల్లెల్లో ఉన్న గారు అంబేద్కర్ గారు విగ్రహాన్ని మీరు నడివీధిలోకి ఎలా తీసుకొచ్చాడు ఈ రోజు ఆయన ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ ని తీసుకొచ్చి పెట్టిన కారణం ఈ దేశం మారడానికి ఒక సూచిక కనపడతా ఉన్నది ఆయన తర్వాత అంబేద్కర్ వదిలేసిన తర్వాత జగ్జవన్ గారు భారతదేశాల పరిపాలకుల్లో ఒక అగ్రగామిగా ఆయన పరిపాలించినటువంటి అనేక శాఖల్లో జగ్జీవరావు గారు చేసినటువంటి నైపుణ్యం చూపించినటువంటి నైపుణ్యం కానీ ఆయన జ్ఞానిత కానీ ఆయన కామన్ సెన్స్ కానీ రాజకీయాల్లో ఆయన తన సొంత పార్టీని పెట్టుకొని దాన్ని వదిలేసి ఇంకొక దానిలో కలిసి ఏది ఏమైనా సరే ఈ దేశాన్ని ఫుట్బాల్ ఆడుకున్నట్టుగా ఆడుకున్నటువంటి ఒక గొప్ప మంత్రిగా జగ్జీవన్ రావు గారిని ఈ దేశంలో చూడటం ఒక గర్వకారణంగా జగ్చంద్రా గారికి పడదంట కదా అందుకే మాలా మాది వాళ్ళందరూ కూడా దూర దూరంగా ఉంటున్నారు అంటే ఇది తప్పుడు అంచనా తప్పుడు ఆలోచన వాళ్ళిద్దరి వచ్చే ఉన్నది మిత్ర వైరుధ్యమే తప్ప శత్రు వైరుధ్యం కాదు అంబేద్కర్ జగ్చంద్రా గారి వచ్చే ఉన్న వైరుధ్యాన్ని గజతాంత్రిక భౌతిక వాదంలో మీరు చూస్తే డైలెక్టిక్స్ లో మీరు చూస్తే వాళ్ళిద్దరి వచ్చే ఉన్నది మిత్ర వైరుధ్యమే తప్ప శత్రు వైరుధ్యం కాదు నువ్వు రాసినా నువ్వు వదిలేసిరా నీ రాజ్యాంగాన్ని నేను పరిపాలనలో ఇదిగో రైల్వే మంత్రిగా అగ్రికల్చర్ మంత్రిగా డిఫెన్స్ మంత్రిగా కార్మిక మంత్రిగా అనేకమైన అంశాల్లో ఈ దేశాన్ని ముందుకు తెలుసుకెళ్తున్నాం చెప్పినటువంటి మహానీయుడు జంక్ విగ్రహాల్ని ఇక్కడ పెట్టి నాకు తెలిసి ఇది కోనసీమ జిల్లాలో భాగమా భాగమై ఒకసారి లేదు నిన్న దాకా ఈ దేశంలో మొన్న పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తైన విగ్రహాన్ని ఆవిష్కరించారు నేను వేరే అంశంలో మాట్లాడటం లేదు పాజిటివ్ గానే తీసుకోండి కానీ నిన్న ఇరవై రెండు ఈ దేశంలో ఐఎన్సీలో ఒక విగ్రహం ఆవిష్కరించబడింది మొన్న పంతొమ్మిది ఈ దేశానికి స్వతంత్రం ఇచ్చినటువంటి బాబాసాహ్ అంబేద్కర్ విగ్రహం వస్తే మొన్న ఒక రాముడు అనే విగ్రహాన్ని వస్తే ఇదిగో ఈ రోజు మళ్ళా స్వతంత్ర గణతంత్రాన్ని స్వచ్ఛంగాన్ని సమర్పించిన రోజున బయటకు వచ్చిన తర్వాత నా దైవం ఈ రచ్చంగాన్ని ఇచ్చిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి ఈరోజు ప్రాక్టికల్ గా ఇంగ్లీష్ లో ఒక చిన్న ప్రాబ్లం ఉంది అరౌండ్ ఆఫ్ ప్రాక్టీస్ ఇస్ గ్రేటర్ దెన్ అట్ ఆఫ్ థియరీ మాకు స్వాతంత్రంగా మాకు అనవసరం మా కోసం నిలబడి మా పక్షాన్ని నిలబడి మమ్మల్నిగా ప్రేమించి మాతో నడవగలిగేవాడే మా నాయకుడు అని చెప్పే క్రమంలో మీరందరూ కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ నాయకుడు మీ ముందు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తూ ఇది మీ వరకు మాత్రమే కాదు దయచేసి మీరు దీన్ని ఇలాంటి మీటింగ్ ఇంకొకసారి పెట్టి ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అగ్రవర్ణాలుగా ఎవరైతే ఉన్నారో అంబేద్కర్కి వ్యతిరేకంగా బాబా జగ్జన్ రావు వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా ఒకసారి ఇలాంటి మీటింగ్ పెట్టి వాళ్ళ గొప్పతనాన్ని చాటి చెప్పగలిగితే ఇది పరిమితమైనటువంటి సబ్జెక్టు కాదు ఈ దేశ ఔత్యానికి ఈ దేశ ప్రగతికి ఈ దేశ విజ్ఞానానికి సంబంధించినటువంటి ఆ ఇద్దరు మహానుభావుల ఆవిష్కరణగా భావిస్తూ ఇచ్చినటువంటి అవకాశానికి జై భీమలు తెలియజేస్తాను నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి సుదీర్ఘమైనటువంటి విషయాలు తెలియపరిచినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు జరుపుకుంటూ